యూరియా కేటాయింపులను ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఖరీఫ్ సీజన్లో రావాల్సినటువంటి యూరియా కేటాయింపులను మరి April, May, June, July, August, September, October ఇట్లా ఈ నెల వారీగా రావాల్సినటువంటి కోటాను కూడా మరి తక్కువ చేసి సరఫరా చేయడం వల్లనే ఈ 2-3 రోజుల నుంచి రైతుల ఒక అలజడితో యూరియా రావటం లేదు, దొరకటం లేదని కొన్ని పక్షాలు మరి ధర్నాలు, రాస్తారోకాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శన చేయడం అనేది మరి కొంచెం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఇది కేంద్రం నుంచి రావాల్సింది, కేంద్ర కేటాయింపుల మీద ఆధారపడి రాష్ట్రాలకు రావాల్సింది. మన రాష్ట్రానికి 9.80 లక్షల టన్నుల యూరియా రావాల్సింది ఉండగా 5,00,032 టన్నుల మరి యూరియానే ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ విషయంపై పలుమార్లు కూడా మరి రాష్ట్ర మరి తుమ్మల నాగేశ్వరరావు కూడా మరి కేంద్ర ప్రభుత్వం లేఖలు రాసినారు. మరి ముఖ్యమంత్రి గారు కూడా మరి ఈ విషయంపై చాలా మార్లు కేంద్ర ప్రభుత్వానికి మంత్రులను కలిసి విన్నవించినా కూడా చెల్లించని కేంద్ర ప్రభుత్వం వల్లనే ఇక్కడ రైతులకు ఈ విధానం, ఈ దుర్గతి పట్టింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మహబూబాబాద్ నియోజకవర్గ మరి శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీనాయక్ గారు కూడా ఈ నియోజకవర్గంలో, జిల్లాలో యూరియా కొరతల విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, ఉన్నత అధికారుల దృష్టికి వచ్చిన యూరియాను కూడా అధికంగా కేటాయింపులు చేయాలి, ఈ రైతాంగం ఎక్కువ విస్తీర్ణం ఎక్కువ ఉన్నటువంటి జిల్లా, గిరిజనులు ఉన్న జిల్లా అనే ఉద్దేశంతో మరి ఎమ్మెల్యే గారు వారికి చెప్పి కేటాయింపులు అయ్యే విధంగా వారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారు కూడా పార్లమెంటులో మన కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరూ కూడా మరి బయట యూరియా కేటాయింపులు మనకు రావాల్సినటువంటి యూరియాను సరఫరా చేయాలని పార్లమెంట్ బయట కూడా ధర్నాలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా మన రైతాంగం కూడా గమనించాలి. ఇక్కడ ప్రతిపక్షాలు కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చే బదులుగా కాంగ్రెస్ పార్టీని నిందించే విధంగా ప్రజల లోపల, రైతుల లోపల మరి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి మంచి అభిప్రాయాన్ని, మరి అభివృద్ధిని వాళ్ళు వ్యతిరేకంగా తయారు చేయడం కోసమే ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, రాష్ట్రాలకు రావాల్సినటువంటి వాటాను వెంటనే సరఫరా చేయాలని కోరుతా ఉన్నాను.